ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ మరొకసారి సొంత జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యాపై తీవ్రంగా మండిపడుతున్నారు. రాజస్థాన్తో మ్యాచ్లో హార్దిక్ చెత్త నిర్ణయాలే ముంబై కొంప ముంచిందంటున్నారు. నామమాత్రపు స్కోర్ను కాపాడుకునే క్రమంలో ప్రపంచ అత్యద్భుతమైన బౌలర్ అయిన బూమ్రాను కాదని తనను బౌలింగ్ చేయడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బూమ్రా కాకపోతే కోయెట్జీ, తుషారా కనిపించలేదా అని నిలదీస్తున్నారు. ఏదో వరల్డ్ నెంబర్ 1 బౌలర్ లాగా తొలి ఓవర్ వేయడం ఏంటి అంటూ ధ్వజమెత్తుతున్నారు. నిజానికి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అంత రాణించలేకపోతున్నాడు. అలాంటిది పవర్ ప్లేలో వరుస వికెట్లు తీసే బూమ్రాకి బంతిని ఇవ్వకపోవటం కక్ష సాధింపు చర్యలాగా, కుళ్ళుబోతుదనంలా కనిపిస్తుంది అంటూ ఈ ఆల్రౌండర్ను అందరూ ఎద్దేవా చేస్తున్నారు. ఈ సీజన్లో ముంబై యాజమాన్యం స్వయంకృతాపరాధమే. అంటే ఇక్కడ 5 సార్లు కెప్టెన్ అయిన రోహిత్ శర్మను పక్కన పెట్టేసి హార్దిక్ లాంటి వ్యక్తిని కెప్టెన్గా నియమించడమే చేసిన పెద్ద తప్పైతే, ఇక హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మను కొంచెం ఫాలో అవుతూ ముందుకు నడిపించాల్సిన జట్టును కాస్త సొంత నిర్ణయాల కారణంగా ఈ రకంగా చేసుకుంటూ వచ్చాడు. అసలు ఫస్ట్ బౌలింగ్ బూమ్రా చేతిలోకి పెట్టకపోవడం చాలా పెద్ద బూతులాగా భావిస్తున్నారు. ఇక నువ్వు తర్వాతైనా మంచి నిర్ణయాలు తీసుకున్నావా అంటే అది లేదు. ఇలా కాకుండా ఆకాష్ మధ్వాల్ పై ఏమైనా వేటు కూడా వేసేశాడు. దీనికి కారణం ఏంటి అంటే గతంలో ఆకాష్ మధ్వాల్ హార్దిక్ పాండ్యాను సూచనలు అడగకుండా రోహిత్ శర్మను అడిగాడు కదా, అందుకనే ఆ కక్ష పెట్టుకున్నావా అని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.